వైసీపీకి రాజీనామా చేసిన ఆలీ, ఆలీ రాజీనామాకు కారణం ఇదే. నటుడు ఆలీ వైసీపీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటిస్తూ ఓ వీడియో విడుదల చేశారు. 2019 ఎన్నికలకు ముందు జగన్ సమక్షంలో వైసీపీలో చేరిన ఆలీ ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థుల తరఫున ప్రచారం నిర్వహించారు. కాగా వైసీపీ అధికారంలోకి రావడంతో ఆలీకి ఎమ్మెల్సీ లేదా రాజ్యసభ పదవులు ఇస్తారనే ప్రచారం జరిగినా చివరికి ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడు పదవితో ఆలీ సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆలీ వైసీపీ నుంచి ఎమ్మెల్యే లేదా ఎంపీగా పోటీ చేయాలని భావించినా టికెట్ దక్కలేదు. దీనికి తోడు ఎన్నికల్లో పార్టీ ఘోర పరాజయం చెందడంతో ఆ పార్టీని వీడేందుకు ఆలీ నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఆలీ శుక్రవారం వైసీపీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. వైసీపీకి మద్దతు తెలిపిన కొంతమంది ఇండస్ట్రీ వాళ్లలో ఆలీ కూడా ఒకరు. కాగా ఆయన పార్టీ కోసం చాలానే కష్టపడ్డారు. అయితే ఆలీ వైసీపీకి రాజీనామా చేయడం వెనుక సినీ ఇండస్ట్రీకి చెందిన ఓ వ్యక్తి హస్తం ఉందని, జగన్ ప్రభుత్వంలో సినీ ఇండస్ట్రీ చాలా అవమానాలను ఎదుర్కొందని గుర్తు చేస్తూ పార్టీకి రాజీనామా చేయాలని ఆ వ్యక్తి ఇచ్చిన సలహాతోనే ఆలీ వైసీపీ నుంచి బయటకు వచ్చినట్టు సమాచారం. అంతేకాకుండా పార్టీలో తనకు సముచిత స్థానం దక్కకపోవడం, ఎన్నికల్లో పార్టీ ఓడిపోవడంతో ఆలీ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇక ఆలీ తాను విడుదల చేసిన వీడియోలో మాట్లాడుతూ బాలనటుడిగా రాణించాక సినిమాల్లో తన సెకండ్ ఇన్నింగ్స్ కి అవకాశం వచ్చిన రామానాయుడు కోసమే తాను 1999లో రాజకీయాల్లో అడుగు పెట్టానని ఆలీ తెలిపారు. రామానాయుడు బాపట్లలో ఎంపీగా నిలబడినప్పుడు వచ్చి ప్రచారం చేయాలని కోరడంతోనే టీడీపీలో చేరినట్లు స్పష్టం చేశారు. 20 ఏళ్లు టీడీపీలో కొనసాగి తర్వాత వైసీపీలో చేరినట్లు తెలిపారు. 45 ఏళ్లుగా 6 భాషల్లో 1200 పైచిలుకు సినిమాల్లో నటించినట్టు చెప్పారు. తనకు సాయం చేసే గుణముందని, దానికి రాజకీయ బలం తోడైతే మరింత సేవ చేయొచ్చనే ఉద్దేశంతో పాలిటిక్స్ లోకి వచ్చినట్టు ఆలీ వెల్లడించారు. తాను ఉన్న పార్టీలో ఉన్న నాయకులను పొగిడని తప్పితే ప్రతిపక్ష పార్టీలో నాయకులను ఎప్పుడూ తిట్టలేదని క్లారిటీ ఇచ్చారు. ఇకపై రాజకీయాలకే దూరంగా ఉండాలని అనుకుంటున్నానని ఆలీ ప్రకటించారు.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మిత్రులారా, 1999లో నేను రాజకీయాల్లో అడుగుపెట్టాను మా పెద్దాయన డాక్టర్ డి రామానాయుడు గారి కోసం. ఎందుకంటే నేను చైల్డ్ ఆర్టిస్ట్ తర్వాత నేను మళ్ళీ ఒక వయసు వచ్చిన తర్వాత నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చి ప్రేమ ఖైదీ అనే సినిమాతోటి మళ్ళీ నా కెరియర్ స్టార్ట్ అయింది చైల్డ్ ఆర్టిస్ట్ తర్వాత. అలాగే వారు బాపట్ల నుంచి ఇలాగ నేను ఎంపీగా నుంచుంటున్నాను రా, నువ్వు రావాలి, నా క్యాన్వాస్ చేయాలి అనగానే తప్పకుండా గురుగారు, ఎందుకంటే మీ సినిమా తర్వాత నేను మళ్ళీ ఒక ఆర్టిస్ట్గా నేను ఎదిగాను, సో డెఫినెట్గా నేను వస్తాను అని చెప్పి వెళ్ళటం జరిగింది. అప్పుడు టీడీపీ హయాంలో దాదాపు ఒకే పార్టీలో 20 సంవత్సరాలు నేను ఉన్నాను. తర్వాత మళ్ళీ ఇటు రావడం జరిగింది. నాకు అన్నం పెట్టింది ఫస్ట్ నా తెలుగు ఇండస్ట్రీ, నా తెలుగు ప్రజలు, ప్రేక్షక దేవుళ్ళు, నా నిర్మాతలు, నా డైరెక్టర్సు, నా హీరోలు. ఈ రోజున ఈ రేంజ్లో నేను వెదిగాను. 45 సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నాను. దాదాపు 1200 సినిమాలు పైచిలుకు యాక్ట్ చేయడం జరిగింది. 6 భాషల్లో యాక్ట్ చేయడం జరిగింది. ఓకే, నేను దయాగుణం ఉంది, భగవంతుడు ఇచ్చాడు కాబట్టి నాకు రాజకీయం తోడైతే కొద్దిగా 10 మందికి నేను సహాయపడగలను అనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను తప్ప రాజకీయాలు చేయాలని రాజకీయాల్లోకి రాలేదు. ఇండస్ట్రీ నాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చింది, నేనేం చేస్తే బాగుంటుంది అని నలుగురిని చూసి నేను ఒక ట్రస్ట్ పెట్టుకున్నాను మా నాన్నగారి పేరున. దాదాపు 16 సంవత్సరాలు అవుతుంది నేను ట్రస్ట్ పెట్టుకొని. ఏ రోజు కూడా ఈవెన్ దో కోవిడ్లో కూడా ప్రతి నెల వాళ్ళకి 1000 రూపాయలు నేను సాయం చేసేవాడిని. కోవిడ్లో కూడా ఆపకుండా అలా కంటిన్యూగా సాయం చేస్తూనే ఉన్నాను. చాలామందిని నా కుటుంబంలో అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, చుట్టాల్లో అవ్వచ్చు, చాలామందికి చదివించాను నేను. అండ్ అలాగే మా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన ఆ ఒక గుణం అది అందరితో పంచుకోవాలని చెప్పి ఉద్దేశంతో నేను ట్రస్ట్ కూడా పెట్టుకున్నాను. నా ఇన్కంలో దాదాపు 20% నేను ట్రస్ట్కి ఇవ్వటం జరుగుతుంది. గతంలో కూడా చెప్పా, ఫారిన్ కంట్రీస్లో ఏదైనా ఈవెంట్స్ చేస్తే దాంట్లో నుంచి 60% ట్రస్ట్కి వెళ్ళి 40% నేను తీసుకునేవాడిని. సో ఇట్టగా చాలా సేవలు చేస్తున్నాను కాబట్టి ఈ మాట కూడా నేను మీకు చెప్పుకుంటున్నాను. అండ్ అలాగే నేను వ్యక్తిగతంగా ఎవరి మీద ఏ పార్టీలో ఉన్నా కూడా నేను నా పార్టీ గురించి నేను పొగుడుతాను, అక్కడ ఉన్న వ్యక్తి ఎమ్మెల్యే క్యాండిడేట్ గురించి నేను పొగుడుతాను, నా నాయకుడిని నేను పొగుడుతాను తప్ప ఎప్పుడు ఎవరిని కూడా ఒక మాట అంటాం కానీ వాళ్ళ లైఫ్ గురించి కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి కానీ ఎప్పుడు కూడా ఏ వేదిక మీద కూడా మీరు వెతికినా కూడా దొరకదు. అండ్ అలాగే సో నేను ఈ రోజున మీ ముందుకి రావటానికి కారణం ఏంటంటే, నేను ఏ పార్టీ మనిషిని కాదు, ఏ పార్టీ సపోర్టర్ని కాదు. I'm just common man, common మ్యాన్గానే ఉండి ఇక నా సినిమాలు నా షూటింగ్లు నేను చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. That's it. ఈ మాట చెప్పడానికే నేను మీ ముందుకు వచ్చాను. సో నేను ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లో మీరు వెళ్ళి ఎలా ఓటేస్తారో నేను కూడా ఒక కామన్ మ్యాన్గా వెళ్ళి ఓటేసి వస్తాను. సో రాజకీయాలకి స్వస్తి, గుడ్ బై, thank you.